పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనలను సన్నీ అనేవారు క్వశ్చన్ అడుగుతున్నారు. మరియమ్మను ఆరాధించమని బైబిల్లో ఎక్కడ ఉంది అని అడిగారు. ఈ విషయం గురించి నేను మొట్టమొదటిగా 8 పాయింట్లు చెప్తాను. అందులో మొదటిది, మరియ తల్లిని ఆరాధించమని బైబిల్లో ఎక్కడా లేదు. కథోలికులు కూడా మరియ తల్లిని ఆరాధించరు, ఆమెను పూజించరు, కేవలం ఆమెను గౌరవిస్తారు. త్రియేక దేవుని తరువాత అత్యంత గౌరవం ఆమెకే అందుతుంది తప్ప అది పూజ కాదు. పరలోకంలో త్రియేక దేవుని తర్వాత అత్యంత గౌరవించడానికి అర్హురాలైనటువంటి వ్యక్తి మరియ తల్లి అని ఎవరో కాదు, మార్టిన్ లూథర్, చర్చిని చీల్చినటువంటి వ్యక్తే ఆ కొటేషన్ చెప్పారనే విషయం కూడా గుర్తుంచుకోండి. అయితే క్రీస్తు శకం 350, 450 ఈ 100 సంవత్సరాల కాలంలో అరేబియా అనేటువంటి ప్రాంతంలో మరియ తల్లిని కొంతమంది ఆరాధించారు. మరియ తల్లి పేరు మీద కొన్ని రకాల పూజలు కూడా చేశారు. ఎందుకు చేశారు అని అంటే, ఆ రోజుల్లో అరేబియా ప్రాంతంలో కొన్ని రకాల ఆడ దేవతలు ఉండేవారు. సో ఆ దేవతల ప్రభావంతో మరియ తల్లిని వాళ్ళు అక్కడ ఆరాధించారు. వాళ్ళు ఆరాధిస్తే ఆ ప్రాంతానికి, అది సలామిస్ ప్రాంతం అని పిలుస్తారు, ఆ సలామిస్ ప్రాంతానికి బిషప్గా ఉన్నటువంటి ఎపపానిస్ అనేటువంటి బిషప్ గారు, ఈయన క్యాథలిక్ బిషప్. ఈ ఎపపానిస్ అనేటువంటి బిషప్ ఆయన దాన్ని ఖండించారు. ఈ ఎపపానిస్ ఎవరో కాదు, బైబిల్ని గ్రీకులో నుంచి లాటిన్లోకి అనువదించినటువంటి జెరోమ్, పునీత జెరోమ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేం లేదు. బైబిల్ తెలియకపోతే క్రీస్తు గురించి మీకు తెలియనట్లే అని ప్రముఖ కొటేషన్ చెప్పినటువంటి వ్యక్తి పునీత జెరోమ్. వీళ్ళిద్దరూ మిత్రులు, వీళ్ళిద్దరూ బిషప్లు ప్లస్ వీళ్ళిద్దరూ మిత్రులు. ఆ బిషపే బిషప్ ఎపపానిస్ గారే 350, 450 మధ్యలో జరిగినటువంటి మరియ తల్లి ఆరాధనను క్యాథలిక్ చర్చ్ తరపున ఖండించాడు. ఖండించడం మాత్రమే కాదు, పనారియస్ అనేటువంటి ఒక బుక్ కూడా రాశాడు ఆ అంశం మీద. రాసి దాంట్లో 2 రకాల అంశాలను ఆయన ప్రత్యేకంగా ఖండించాడు. ఎందుకనంటే ఆ 2 రకాల బోధలు ఆ రోజుల్లో ఉండేవి కాబట్టి ఆ 2 బోధలు ఖండించాడు. ఒకటోది ఏంటంటే, మరియ తల్లిని ఎవరు కూడా పూజించరాదు, దీనికి క్యాథలిక్ చర్చ్ అంగీకారం తెలపలేదు, క్యాథలిక్ చర్చ్ దీనికి వ్యతిరేకం అని 350వ సంవత్సరంలో పనారియస్ అనేటువంటి పుస్తకంలో ఎపపానిస్ అనేటువంటి బిషప్ రాశారు. అది ఒకటోది. రెండో అంశం, మరియ తల్లికి యేసుక్రీస్తు తర్వాత పిల్లలు ఉన్నారు అని చెప్పేసి కొంతమంది బోధలు ఈ రోజుకి పాస్టర్లు చేస్తూనే ఉన్నారు. ఆ రోజుల్లో కొంతమంది కూడా చేశారు. చేసినప్పుడు ఈయన ఈ ఎపఫానిస్ గారు ఆ అంశాన్ని కూడా ఖండిస్తూ ఆ పనారియస్ అనేటువంటి పుస్తకంలోనే ఆయన అనేక డీటెయిల్స్ని ఆయన రాశారు. అది ఇది అంతటితో సమసిపోయింది. ఎప్పుడు 450 సంవత్సరంలో పనారియస్ గారు ఆ విధంగా ఖండించిన తర్వాత ఇంకెవరు ఆ ప్రార్థనల జోలికి వెళ్ళరు, మరియ తల్లి యొక్క పూజ అనేటువంటి జోలికి వెళ్ళరు. ఎందుకంటే బిషప్ అథారిటీ అనేది ఆ రోజుల్లో ఫైనల్. ఈ రోజుల్లో అంటే బిషప్లు చెప్పినా కూడా ప్రొటెస్టెంట్లు ఈ క్యాథలిక్ చర్చిలో లేరు కాబట్టి ప్రొటెస్టెంట్లు వాటిని వినరు. కానీ క్యాథలిక్ చర్చిలో ఉన్నారు అని అంటే బిషప్ ఏదైనా ఒక ఆజ్ఞ జారీ చేశాడని అంటే దాన్ని మీరడానికి లేదు, మీరితే పాపం అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే 450 సంవత్సరంలో ఈ వాదన అంతటితో అంతమైపోయింది. అయితే 650 సంవత్సరంలో ఈ ఇస్లాం మతంలో ప్రవక్తగా పిలుచుకునేటువంటి మొహమ్మద్ అనేటువంటి వ్యక్తి వచ్చిన తర్వాత ఆయన మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడు. క్యాథలిక్ చర్చ్కి వ్యతిరేకంగా ఆయన మెయిన్గా ఖురాన్ అనే దాన్ని తీసుకొచ్చాడు. ఆ రోజుల్లో అది జరిగింది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే 650 సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త వచ్చినప్పుడు ఈ 450 సంవత్సరంలో ఈ సలామీస్ అనే ప్రాంతం అది అరేబియాలోనే ఉంది. ఈ మహమ్మద్ తిరిగినటువంటి ప్రాంతాలు కూడా అవే. సో మరియ తల్లి ఆరాధన ఇంకా జరుగుతూ ఉంది, మరియ తల్లి కూడా దేవత అనేటువంటి భావన ఈ క్రైస్తవులు కానటువంటి ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మహమ్మద్ అనేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి తెలియదు కంప్లీట్గా. బిషప్ ఈ విధంగా ఆజ్ఞలు జారీ చేశారనే విషయం తెలియదు. తెలియకపోవడం వల్ల ఆయన ఏం చేశాడంటే ఖురాన్లో మళ్ళీ రాశాడు దాన్ని. ఖురాన్లో జస్ట్ ఎత్తి రాశాడు. ఏమని రాశాడంటే ఈ క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు యేసుక్రీస్తును, మరియమ్మని, యావే దేవుణ్ణి ముగ్గురిని కలిపి ఆరాధిస్తారు అనే కాన్సెప్ట్ అర్థం వచ్చేలాగా ఆయన రాశాడు. అది నేను అది కూడా తీశాను. సురా ఆల్ మా ఇదాహ్ అనేటువంటి ఆ సురాలో 5వ అధ్యాయం 116వ వచనంలో ఆయన రాశాడు. ఏమని రాశాడని ఇంగ్లీష్లో చదివి మీకు వినిపిస్తాను. And when Allah says, O Jesus, son of Mary, didst thou say unto mankind, take me and my mother for two gods beside Allah? He said, Be glorified, it was not mine to utter that to which I had no right. If I had to say it, then thou knowest it. Thou knowest what is in my mind, and I know not what is in thy mind. So ఇక్కడ యేసుక్రీస్తు గురించి అల్లాహ్ మధ్యలో జరుగుతున్నటువంటి సంభాషణ ఇది. యేసుక్రీస్తు అల్లాహ్ అనే ఇద్దరు మాట్లాడుకుంటున్నారంట. మాట్లాడుకుంటూ అనుకుంటున్నారు, దీన్ని క్రైస్తవులు నమ్మాల్సిన విషయం అవసరమేం లేదు, జస్ట్ మీకు అర్థం కావడం కోసం, బ్యాక్గ్రౌండ్ తెలియడం కోసం చెప్తున్నాను. సో అల్లాహ్ యేసుక్రీస్తు మాట్లాడుకుంటున్నారంట. యేసుక్రీస్తుని అల్లాహ్ అడుగుతున్నాడు ఏమనంటే, యేసుక్రీస్తు నువ్వు ప్రజలకు చెప్పావనంట. ఏమనంటే నన్ను అంటే యేసుక్రీస్తుని, నన్ను మరియమ్మని అల్లాహ్ని ముగ్గురిని కలిపి పూజించండి అని నువ్వు అన్నావంట, అది నిజమేనా అని అడుగుతున్నాడు. అడిగేటప్పుడు యేసుక్రీస్తు చెప్తున్నాడంట, అయ్యో నేను అలా అనలేదు, ఒకవేళ నేను అలా అని ఉంటే ఆ విషయం నీకు ఆల్రెడీ తెలుసు, అలా అనడానికి నాకు అధికారం కూడా లేదు అని యేసుక్రీస్తు అన్నాడని వీళ్ళు రాసుకున్నారు. అంటే ఇండైరెక్ట్గా వాళ్ళ మనసులో ఉన్న బ్యాక్గ్రౌండ్, మొహమ్మద్ మనసులో ఉన్నటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఇక్కడ, అంతే, దీన్ని నమ్మాల్సిన అవసరం లేదు. అంటే మహమ్మద్ కూడా ఈ సలామిస్ అనే ప్రాంతంలో జరిగిన మరియా ఆరాధన ఏదైతే ఉందో దాన్ని బేస్గా చేసుకొని ఒక గ్రంథాన్ని రాశాడు. ఆ గ్రంథంలో ఈ డీటెయిల్స్ ఇన్కార్పొరేట్ చేయడానికి ట్రై చేశాడు. సో క్యాథలిక్ చర్చ్ ఎప్పుడు కూడా మరియ తల్లిని వర్షిప్ చేయమని చెప్పలేదు, దాన్ని ఖండించిందే క్యాథలిక్ చర్చ్, ఎపిఫానిస్ అనేటువంటి బిషప్ అనే విషయాన్ని గుర్తించాలి. సో ఈ విధంగా ముస్లింలు ఈ వాదాన్ని ఎత్తుకున్నారు 650వ సంవత్సరంలో. ఆ తర్వాత మళ్ళీ దాన్ని క్యాథలిక్ చర్చ్ ఖండించింది, అదంతా అయిపోయింది. ఇప్పుడు ఈ వాదాన్ని మళ్ళీ ప్రొటెస్టెంట్ సోదరులు ఎత్తుకున్నారు. ఏమనంటే ఇదిగో మీరు మరియ తల్లిని పూజిస్తున్నారు, మరియ తల్లిని పూజిస్తున్నారు. ఇదంతా కూడా ఆ సైతాన్ని పన్నినటువంటి పన్నాగం. మొట్టమొదటిగా మరియ తల్లిని ఆరాధించండి అని చెప్పేది సైతానే, ఆరాధించండి మానేయండి అని ఆ బిషప్ దేవుని తరపున ఖండించిన తర్వాత వీళ్ళు ఇంకా చేస్తున్నారు అని ఆ మహమ్మద్ గారి చేత రాయించింది ఆ సైతానే. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ ప్రొటెస్టెంట్ల ద్వారా మాట్లాడించేది కూడా సైతానే. సో దేవుని మాటకు వ్యతిరేకంగా సైతాను పనిచేయడం ఎప్పుడు ఇష్టం కాబట్టి అలా చేస్తాడు. కాబట్టి ప్రొటెస్టెంట్ సోదరులారా, మీరు గుర్తించండి, మరియ తల్లిని కాథలిక్స్ ఆరాధించడం అనేది ఎన్నటికీ జరగదు. ఇక ఎనిమిదవ అంశం ఏంటంటే మరియ తల్లి భక్తి విషయంలో కథోలికులు కూడా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు తెలియనటువంటి వారు, ఎవరన్నా కొత్తగా క్రైస్తవంలోకి వచ్చిన వారు, లేదా ఉదాహరణకి గుణదల అనే చర్చ్ ఉందనుకోండి, అక్కడికి కేవలం క్రైస్తవులు క్యాథలిక్స్ మాత్రమే కాదు, హిందువులు కూడా వస్తారు. హిందువులు ఏ ఉద్దేశంతో వస్తారు అని అంటే, కొంతమంది అక్క దేవతలు ఉండంటారు హిందూ మతంలో. సో అలాగే ఏమో కూడా ఒక దేవత ఏమో అనేటువంటి భావనతో హిందువులు వస్తారు. వచ్చిన తర్వాత వారికి విడమరిచి చెప్పాల్సినటువంటి బాధ్యత క్రైస్తవుల మీద ఉంది, క్యాథలిక్స్ మీద ఉంది. అంతవరకు బాధ్యులను చేయవచ్చు. కానీ హిందూస్ ఎవరో వచ్చి ఆమె దేవత అనే భావనతో వాళ్ళకై వాళ్ళే వచ్చి టెంకాయలు కొట్టేసి ఆమె దేవత అనుకుని ఆమెను పూజించి వెళ్ళిపోయారనుకో, వాళ్ళకి పూర్తి సత్యం తెలియదు కాబట్టి, క్యాథలిక్ చర్చ్ ఏం చేస్తుందనే విషయం వాళ్ళకి ఇంకా తెలియదు కాబట్టి దాన్ని బాధ్యులను చేయలేము. కానీ క్యాథలిక్ చర్చ్లోకి వన్స్ వాళ్ళు జాయిన్ అయిన తరువాత మరియ తల్లిని ఆరాధించండి నేను కథోలిక శ్రీ సభ ఎక్కడన్నా చెప్పినా అది తప్పు అవుతుంది. ఒకవేళ మీరు క్యాథలిక్ చర్చ్ అఫీషియల్ డాక్యుమెంట్స్లో, నేను చెప్తున్నా కదా మీకు ఛాలెంజ్ ఇది ప్రొటెస్టెంట్స్కి, క్యాథలిక్ చర్చ్ అఫీషియల్ డాక్యుమెంట్స్లో మరియ తల్లిని ఆరాధించండి, వర్షిప్ మదర్ మేరీ అనేటువంటి పదం ఎక్కడైనా అఫీషియల్ డాక్యుమెంట్స్లో ఒక్క లైన్ చూపించండి, నేను ఈరోజే క్యాథలిక్ చర్చిని వదిలేసి ప్రొటెస్టెంట్ చర్చికి రావడానికి సిద్ధంగా ఉన్నాను. క్యాథలిక్ చర్చ్ ఎక్కడ కూడా మరియ తల్లిని ఆరాధించండి అని చెప్పదు. అది కేవలం ప్రొటెస్టెంట్ సోదరులు చేసేటువంటి ప్రచారం. ఇది 650 సంవత్సరంలో మొహమ్మద్ కూడా ఇదే ప్రచారం చేశాడు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. Thank you very much. పితా పుత్ర పవిత్రాత్మ నామం.